ఈరోజు 29/7/2020 సంవత్సరం కళ్యాణదుర్గంలో వెనకబడిన ప్రాంతం అభివృద్ధి కమిటీ తరఫున రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి నియోజకవర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గం అధ్యక్షులుగా బాబు గారిని ఏర్పాటు చేయడం జరిగినది. మరో ఒక్క 21 మందితో ఈ కమిటీ ఏర్పడినది. అయితే ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కళ్యాణదుర్గం ప్రాంతం వెనకబడిన ప్రాంతం. ఇక్కడ వర్షాలు అనేటివి పూర్తిగా ఎప్పుడు కూడా పుష్కలంగా పడే ప్రాంతం కాదు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండే ప్రజలంతా కూడా ఎక్కువ శాతం వలసలు వెళుతున్నారు. ఈ వలసలు ఆపాలంటే ఇక్కడ 114 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నిటికీ నీటితో నింపాలి హంద్రీనీవా కాలువ ద్వారా. మరి అదేవిధంగా ఇక్కడ పక్కనే భైరవంతి ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తే ఇక్కడ 2-3 మండలాల్లో సాగునీరు వచ్చే అవకాశం ఉంది. ఆ కాలువ ఇక్కడ ఈ ప్రాంతంలో పూర్తి చేస్తే దాదాపు ఒక 8,000 ఎకరాలకు సాగునీరు వచ్చే అవకాశం ఉంది ఎలభూములన్నిటికీ కూడా. కాబట్టి ఇక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యే గారు మొన్న ఎన్నికల ముందా ఒక గట్టి హామీ ఇచ్చాడు. మేము గెలిచిన వెంటనే ఒక 6 నెలల్లోనే ఇక్కడ పనులు ప్రారంభిస్తామని. మరి 6 నెలలు అయిపోయింది, మేము కూడా ఏం మాట్లాడలేదు. మరి ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది, 12 నెలలు వెళ్ళి 13వ నెల జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా దానికి బడ్జెట్ ఎంత వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యే గారు, మేము ఒకటే చెప్తున్నాం, మీరు నిజంగా ఈ ప్రాంతంలో మళ్ళా గెలవాలన్నా మీరు ఇక్కడ 114 చెరువులకు నీళ్లు ఇవ్వాలి.
ఇక్కడ వలసలు ఆపాలి, ఇక్కడ ఇండస్ట్రీలు తెస్తామన్నారు, ఇండస్ట్రీలు తీసుకురావాలి. మరి అదేవిధంగా ఇక్కడ చదువుకున్న ఉద్యోగస్తులంతా నిరుద్యోగులు, ఎక్కడికెక్కడికో ఇతర ప్రాంతాలకి వేలాది మంది నుంచి లక్షలాది మంది తరలి వెళ్ళారు. ఇక్కడ కొన్ని గ్రామాల్లోకి వెళితే అంతా ముస్లింకి తప్ప ఎవరు కనపడరు. అంత దరిద్రమైన ప్రాంతం ఏదైనా ఉందంటే అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గం నెంబర్ 1 అని చెప్పాలి. కాబట్టి ఇక్కడ రైతులకు దిక్కలేదు. రైతులు ఏదన్నా పంట నష్టపోతే ఒక్క పైసా ఇచ్చే నాతుకులు లేడు. రైతు ఏదన్నా ప్రమాదం చేసి చనిపోతే ఒక్క రూపాయి ఇచ్చే గవర్నమెంట్ లేకుండా పోతుంది. కాబట్టి రైతుల విషయాల్లో పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ఈ కమిటీ పోరాటం చేస్తుంది. ఈ కమిటీ ద్వారాగానే ఈ సాగునీటి ప్రాజెక్టు ఇక్కడ సాధిస్తారు. మరి అందుకు మేము కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాము. మరి అదేవిధంగా రాజకీయ పార్టీల్లో ఉండే కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, సిపిఐ పార్టీ వచ్చింది, చాలా పార్టీలు కూడా దీనికి మద్దతు ప్రకటించినాయి. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఒక ఉద్యమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తరఫున అందరూ కూడా నా పేరును ప్రతిపాదించి అధ్యక్షుడిగా, తాలూకా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ప్రాంతం ఏదైతే దుర్భిక్షణ అనుభవిస్తుందో వాటి నుంచి విడిపించడానికి, ఏదైతే ఈ ప్రాంతంలో రైతుకు నీళ్ళు అవసరం ఉన్నాయో, ఏవైతే ఈ ప్రాంతంలో హంద్రీనీవా పనులు వేగవంతంగా జరగాల్సి ఉందో వాటన్నిటిని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి వీటిని ప్రజా ఉద్యమంగా మార్చి రైతులకును విభజన హామీల విషయంలో కూడా, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డిటి రెన్యువల్ పైన కూడా ఈ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటుంది, పోరాటాలు చేస్తుంది. ఈ పోరాటాలన్నీ కూడా ప్రజా ఉద్యమాలుగా మారి ప్రభుత్వంతో పని చేయించుకోవడానికే ఈ ప్రజలందరూ కూడా సమాయత్తం చేస్తామని తెలియజేసుకుంటూ, ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి పేరు పేరున నా తాలూకా ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాధ్యతగా ఉంటానని తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.